నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. మన రైతులైతే ఇక్కడ నర్సరీలో అయితే ఈ ధన్విసేస్ కంపెనీ వారి సంధ్యా వెరైటీ ఇవ్వ ఇవ్వడం జరిగింది. చూస్తున్నాము, మొలక శాతం చాలా బాగుంది. తెగుళ్ళ సమస్య కూడా అంత ఏం లేదు, ముడత కూడా ఏం లేదండి. చూడొచ్చు నారు ఎంత నీట్గా ఉందో. మన రైతులైతే ఇక్కడ మన నర్సరీలో అయితే ఇవ్వడం జరిగింది. ఇతని పేరు మోహన్, ఇతని మేరు వేరే రైతు పేరు శ్రీకాంత్. చూడండి, చాలా బాగుంది. తెగుళ్ళ సమస్య కూడా అంతేం లేదు. ఈ నర్సరీ యాజమాన్య పద్ధతి ఏ విధంగా పాటిస్తున్నారో మనం తెలుసుకుందాం ఒకసారి. ఒక నిమిషం. ఇప్పుడు మనకు మొలక శాతం బాగా వచ్చింది, తర్వాత చనిపోతున్నాయని చెప్తున్నారు సార్ రైతులు. మరి ఈ మీరు ఈ మేనేజ్మెంట్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు సార్. ఇందులో మనం ఏది బాగా యూజ్ చేసుకోవచ్చు సార్? కాపర్ కానీ ఇప్పుడు మీరు చెప్తా ఉంటారు కదా.
స్టార్టింగ్ ఎర్లీ స్టేజ్లో బ్లైటాక్స్ అంటే కాపర్ ఆక్సి క్లోరైడ్ కానీ, అదే మార్కెట్లో పిలువబడేది ఏంటంటే బ్లూ కాపరు, టాటా వాళ్ళదైతే బ్లైటాక్స్, సో వేరే వేరే కంపెనీల్లో ఉండేటువంటి ఆ కెమికల్ బ్లైటాక్స్ అంటే కాపర్ ఆక్సి క్లోరైడ్ ఎక్కువ శాతంలో వాడతాం.
అవును
అది మొలక శాతాన్ని కూడా బాగా తెప్పిస్తుంది. అంటే దానికి వేడి, మనకి వేడి ద్వారానే ఎక్కువ ఉబ్బదీస్తే మొక్కకి జర్మినేషన్ ఎక్కువ వస్తుంది బ్లూ కాపర్ ద్వారా. రిడోమిల్ గోల్డ్, మోనోరిడోమిల్ గోల్డ్, దోమకి అక్టారా, ప్రైడ్, ఇక ముడతలు లాంటివి వస్తే కామన్గా ఫిప్రోనిల్ కానీ ఒబెరాన్ కానీ ఇంటర్పీ టెక్నికల్స్ ఇవి వాడతాం.
సార్
పురుగు మా వచ్చేసి తక్కువ, పురుగు శాతం, పురుగు అనేది ఇందులో చాలా తక్కువగా వస్తుంది. దానికి కూడా వచ్చినప్పుడు పరాజిని కానీ ప్రొక్లైన్ కానీ తీసుకొచ్చి వాడతాం. దాంతో పెద్దగా ఒకటి రెండు స్ప్రేయింగ్లే, ఎక్కువ పట్టదు మాకు.
సార్ సార్ మన దగ్గర గ్రోతింగ్ ఎక్కువ రావాలని చూస్తున్నారు మన రైతులు. ఏంటంటే కొంచెం తొందరగా రావాలి మొక్క అని చాలా మంది ఏదేదో అడుగు మందులు వేస్తూ ఉంటారు.
తొందరగా తొందరగా ఏం రాదు, మేము ఇచ్చే పద్ధతిలో మేము చేసుకుంటాం. ఫార్టీ ఫైవ్ డేస్కి కరెక్ట్గా ఏతకొచ్చేటట్టు చూస్తాం. ఫస్ట్ ఎర్లీ స్టేజ్లో డిఏపి నీళ్ళు ఇస్తాం, తర్వాత ట్రిపుల్ నైన్టీన్, ట్రిపుల్ నైన్టీన్లో మ్యాక్స్ కలుపుతాం, ఫార్ములా ఫోర్ కలిపి డ్రించింగ్ చేస్తాం. దాని తర్వాత ఒక స్టేజ్లో నిన్ననే ఇంకా బ్లూ కాపర్ కాపర్.
అవును.